బైబిల్ ప్రకారము ఎన్ని రకాల బాప్తిస్మములు అంగీకారయోగ్యమైనవి? ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనాన్ని మనము చూసినట్లయితే, ప్రభు ఒక్కడే, విశ్వాసం ఒక్కటే, బాప్తిస్మం ఒక్కటే. నేను నమ్ముతున్నాను విశ్వాసం ఒక్కటే, ప్రభు ఒక్కడే. ఓ ఇశ్రాయేలారా ఆలకించండి, దేవుడు ఒక్కడే. ఇంకేమైనా నకిలీలు ఉన్నాయా? మీకు తెలుసు, అపవాది చాలా తెలివైనవాడు నకిలీ సృష్టించడానికి. సాతానుడు అనేకమైనటువంటి నకిలీ సృష్టించాడు దేవుని యొక్క సత్యాన్ని. మీకు తెలుసా, అతడు బాప్తిసాన్ని కూడా నకిలీగా సృష్టించాడు. ఈ నకిలీ విషయాలు సృష్టించడానికి సాతానుడు అధ్యయనంలో ఉన్న శక్తిని దొంగిలిస్తున్నాడు. ఈ నకిలీవన్నీ కూడా ఏ విధంగా సృష్టించబడ్డాయి బాప్తిస్మంలో? వీటికి మూలమేది ఎక్కడి నుండి వచ్చాయి? కొన్ని వివిధమైన సాంప్రదాయాల ద్వారా వచ్చాయి. ఇది మీరు మార్కు సువార్త ఏడు అధ్యాయం ఎనిమిదిలో చదవగలరు. మీరు దేవుని ఆజ్ఞను విడిచిపెట్టి మనుషుల పారంపర్య ఆచారమును గైకొనుచూ ఉన్నారు. వారు దేవుని ఆజ్ఞను విడిచిపెడుతూ ఉన్నారు. సబ్బాతును గురించి, ఇతర ఆజ్ఞల గురించి, దేవుని ఆజ్ఞల గురించి ఆచారాలను వెంబడిస్తూ ఉన్నారు. ఆ తరువాత మీరు వెనక్కి వెళ్ళి మధ్య తూర్పు ప్రాంతాలను చూసినట్లయితే, అలాగే చరిత్రలోనూ పురావస్తులోనూ చూస్తే ఒకే ఒక సిద్ధాంతం బైబిల్ పరమైన బాప్తిసం ఏమనగా అది నీటిలో మునగడం.